Hello all, welcome to Bargavi vantillu. ఈరోజు మనం చాలా టేస్టీగా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి సింపుల్గా వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ వడలు చాలా బాగుంటాయి, క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయి. వడల్లోకి కొబ్బరి పచ్చడిని నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పచ్చడి ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. ఈ గారెల కోసం ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వని యాడ్ చేసిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వకి పావు కప్పు వరకు అటుకులు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అటుకులు యాడ్ చేసుకుని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనకి రవ్వ కాబట్టి కొంచెం టైం పడుతుంది, కానీ కొంచెం మెత్తగా అయ్యేంత వరకు బవ్విస్తూ ఆపుతూ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ లాగా ఉంటే మనకి గారెల టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం పొడి పొడిలా ఉన్నా పర్వాలేదు, ఇలా మెత్తగా ఆడుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకొని ఫస్ట్ చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు మనకి కన్సిస్టెన్సీ అనేది సరిపోతే పర్వాలేదు, లేదా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ పెరుగు ఒక అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను, ఆ వీడియో అనేది మిస్ అయింది. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు పిండిని సెట్ అవ్వనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మనకి చక్కగా ఈ విధంగా నానిపోతుంది పిండి మొత్తం. ఒకవేళ మీకు పిండి అనేది జారుగా ఉంటే కొంచెం వరిపిండిని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు సన్నంగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, 5 నుంచి 6 వరకు పండిన పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం తరుగు, 1 కప్పు వరకు కొత్తిమీరని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని యాడ్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా పిండిలోకి బాగా కలిసేటట్టు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేస్తే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చిని కాకుండా ఇలా ఎండిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, పండినవి కూడా చాలా బాగుంటాయి. సో ఈ విధంగా మొత్తం పిండి కూడా ఒకేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనకి గారెలు వేసే టైంకి మనకి పిండి అనేది ఇలా ఉండాలి. మరీ పలుచగా అయిపోయింది అనుకున్న వాళ్ళు మీరు కొంచెం వరిపిండిని యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక చేతిని బాగా తడి చేసుకొని ఈ విధంగా వడ షేప్ వచ్చేటట్టు ఈ విధంగా చేసుకున్న తర్వాత మధ్యలో ఒక రౌండ్ని యాడ్ చేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడమే. మనం గారెలు వేసే టైంకి ఆయిల్ అనేది సెమీ హీట్గా ఉంటే సరిపోతుంది, మరీ హీట్గా కాకుండా సెమీ హీట్గా ఉంటే బాగుంటుంది. గారెలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈ విధంగా యాడ్ చేసుకోండి. మీకు బాగా అలవాటు ఉన్న వాళ్ళైతే చేత్తోనే వెంట వెంటనే వేసేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు.
ఒకవేళ అలవాటు లేని వాళ్ళైతే అన్ని గారెలు కూడా ఒకేసారి ఈ విధంగా పెట్టుకొని ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గారెలు వేసిన వెంటనే కదపకండి, కిందన అంటుకుపోతుంది, లేదా గారెలు షేప్ అనేది చిరిగిపోయి పిండి పిండిలా అయిపోతుంది. వేసిన ఒక 2 నిమిషాలకి కదపకుండా 2 నిమిషాల తర్వాత కదుపుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం సేపటికి మంచి కలర్లో గారెలు అనేది ఈ విధంగా రెడీ అవుతాయి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత గారెలన్నీ కూడా ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. మిగిలినవన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. నిజానికి గారెలు అనేవి చాలా బాగుంటాయి, బ్రేక్ఫాస్ట్లో కానీ స్నాక్స్ కింద కానీ చాలా బాగుంటాయి. అన్నీ కూడా ఇదే విధంగా ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. అన్ని గారెలు కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్న తర్వాత మంచిగా కొబ్బరి పచ్చడితో తింటే చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పచ్చడి రెసిపీ అనేది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. చూడండి గారెలు అనేవి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.